నమస్కారం అండి. నా పేరు నాగమణి, వెగ్గలం నాగమణి, వెగ్గలం శ్రీనివాసరావు గారి వైఫ్ని. మాది జ్యువెలరీ షాప్ అండి. నాకు ఫస్ట్ నుండి మొక్కలంటే చాలా ఇంట్రెస్ట్. ఎక్కడికైనా బయటికి వెళ్ళి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు, ఏదైనా టూర్కి వెళ్ళినా అక్కడ మొక్కల్ని చూస్తే నాకు నేను మర్చిపోతాను. అలా అంత ఇంట్రెస్ట్ ఉండేది. ఈ ఇల్లు మేము టూ థౌజండ్ టెన్లో కట్టుకున్నాము. టూ థౌజండ్ టెన్లో కట్టుకున్నాక టూ థౌజండ్ లెవెన్లో నేను ప్లాంటింగ్ స్టార్ట్ చేశాను.
ట్వెల్వ్ ట్వెల్వ్
కింద గ్రౌండ్ ఫ్లోరు, గ్రౌండ్ ఫ్లోర్లో, ఫస్ట్ ఫ్లోర్లో, ఇది థర్డ్ ఫ్లోర్ అండి, ఇది అంతా థర్డ్ ఫ్లోరు. థర్డ్ ఫ్లోర్లో స్టార్ట్ చేశాను. చాలా కింద అన్నీ ఇదేంటి ఇండోర్ ప్లాంట్స్ పెట్టుకున్నాను. ఫస్ట్ ఫ్లోర్లో ఇండోర్ ప్లాంట్స్ పెట్టుకున్నా. కిందనేమో అదేంటి గ్రౌండ్ ఫ్లోర్లో తమలపాకు చెట్లు అని, ఇంకా అది బుషింగ్ ప్లాంట్స్ అన్నీ పెట్టుకున్నానండి.
మందారాలు,
మందారాలు మందారాలు అన్నీ కలర్ అన్ని కలర్స్ వచ్చేటట్టు మందారాలు పెట్టుకున్నాను. దాని తర్వాత ఈ పైన పైన మాకు ఇది థర్డ్ ఫ్లోర్లో అంటే థర్డ్ ఫ్లోర్లో పెద్దగా ఉంది ప్లేసు, మంచిగా పెద్ద కుండీలు పెట్టుకొని పెద్ద మంచిగా అన్ని కూరగాయలు, ఫ్లవర్స్ వచ్చేవి, పండ్లు వచ్చేవి అన్నీ పెంచుకోవాలన్న ఉద్దేశంతో పెద్ద పెద్ద కుండీలు ప్లాన్ చేసామండి. ఇలా మొత్తం పెద్ద ఇదేంటి గాబులు లాంటివి పెద్దవి ప్లాన్ చేసాము. టూ థౌజండ్ లెవెన్లోనే అన్నీ తీసుకొని మొత్తం అన్నీ ఇదేంటి కూరగాయలు పండించాము. అప్పుడు అదేంటి టమాటా, వంకాయ, పుదీనా, కొత్తిమీర, చిక్కుడుకాయ, తో పాలకూర, ఇలా బ బచ్చల కూర, ఇలా అన్ని రకాలు పెద్ద పెద్ద కుండీలలో వేసి పండించాను.
టమాటాలు, వంకాయలు, బచ్చల కూర,
నాకు చాలా అంటే ఇక మొక్కలు, ఇల్లు, పిల్లలు, ఇల్లు, పిల్లలు, ఈ ఈ మొక్కలు, ఇదే ప్రపంచంగా ఉండేది.
మొక్కలు,
నా ప్రపంచం అంటే ఇంక ఇంతే. ఇల్లు, ఇంటిని చూసుకోవడం, పిల్లల్ని చూసుకోవడం, పిల్లల్ని, ఈ మొక్కలు, ఇదే ప్రపంచంగా ఉండేది నాది. ఇంకొక వేరే ప్రపంచం తెలియదు. అలా చాలా ఇయర్స్ చేశాను, టెన్ ఇయర్స్ దాకా చేశాను. తర్వాత మాకున్న బిజినెస్ రీత్యా బిజినెస్లోకి ఎంటర్ అంటే మా వారికి కొంచెం హెల్ప్ఫుల్గా ఉండాలని, అదేంటి వా ఆయనకి హెల్ప్ చేయాలి, పిల్లలు కూడా చదువు అని వాళ్ళు, ఒక పాప డాక్టరు, తను బయటికి వెళ్ళింది, బాబు యుఎస్ వెళ్ళిండు, నేను ఖాళీగా ఉంటున్నా, మా వారికి హెల్ప్ చేయాలన్న ఉద్దేశంతో నేను అదేంటి బిజినెస్లోకి ఎంటర్ అయ్యాను. ఎంటర్ అయ్యి కొంచెం ఇంట్రెస్ట్ తగ్గిపోయింది. అప్పటి నుండి మొక్కల్ని అసలు నా ఒక ఫోర్ ఇయర్స్ నుండి నేను మొక్కల్ని పట్టించుకోవట్లేను. ఒక ఫోర్ ఇయర్స్ అయిందండి. మళ్ళీ నాకు ఇప్పుడున్న హెల్త్ కండిషన్లో, ఇప్పుడున్న ఈ ఇప్పుడున్న క్లైమేట్ వల్ల, ఇప్పుడున్న వాతావరణ పరిస్థితుల వల్ల అసలు బయట కొని మనం ఏమీ తినలేకపోతున్నాం.
తర్వాత ఇప్పుడున్న హెల్త్ కండిషన్స్
బయటవి ఏవి కొన్నా అన్ని పెస్టిసైడ్సే ఉంటున్నాయి, పెస్టిసైడ్స్తోనే పండించినవి ఉంటున్నాయి, ఆర్గానిక్ అనేది లేదు. సరే, మనకి ఇంత పెద్ద ప్లే, అన్నీ పెద్ద పెద్ద కుండీలు ఉన్నాయి, ఇవి ఉన్నాయి, మళ్ళీ స్టార్ట్ చేద్దాము, మళ్ళీ నాకు మళ్ళీ స్టార్ట్ చేయాలనే ఆలోచన శ్రీనివాసరావు గారి వల్ల, అంటే మళ్ళీ స్టార్ట్ చేయాలని నాకు కలిగింది, ఆలోచన కలిగింది.
ప్లేస్ ఉంది.
ఇప్పటి నుండి అంటే పిల్లల హెల్త్ రీత్యా అయినా, ముందు ముందు పిల్లలకైనా మాకైనా హెల్త్ రీత్యా మంచిగా ఉండాలి అంటే ఆర్గానిక్ ఫుడ్, ఆర్గానిక్ కూరగాయలు పండించుకోవాలి అనే ఉద్దేశంతో నేను మళ్ళీ స్టార్ట్ చేయాలనుకుంటున్నాను ఇప్పుడు.
ఆర్గానిక్ కొన్ని మళ్ళీ స్టార్ట్ చేసాం.
ఇంకా అంటే ఇప్పుడైతే ప్రస్తుతం చేయలేదు, చేస్తాను. కొన్ని కొన్ని ఉన్నాయి ఇప్పుడు.
నా పేరు వెగ్గలం శ్రీనివాసరావు అండి. Jewellery shop and petrol bunk కూడా ఉంది నాకు ట్యాంక్ బండ్ పక్కన. అలాగే నా మా మిస్సెస్కి చాలా ఇంట్రెస్ట్. మా మ్యా మా మ్యారేజ్ అయిన కాడి నుంచి కూడా ఎన్నోసార్లు నాతో అన్నీ ఉండేది. చాలా మొక్కలంటే ఇంట్రెస్ట్ పెంచాలంటే గాంధీ చౌక్లో మా ఇల్లు ఉండేది, కింద షాప్ పైన ఇల్లు, అది చాలా చిన్నగా ఉండేది, అక్కడ పెంచలేని పరిస్థితి. దాని తర్వాత టూ థౌజండ్ నైన్లో ఈ సైట్ కొనేసి కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసాం. స్టార్ట్ చేసి టూ థౌజండ్ లెవెన్లో కంప్లీట్ చేసుకుందా. టూ థౌజండ్ ట్వెల్వ్ లెవెన్ ట్వెల్వ్లో ఆమె తను మొత్తం మొక్కల మీద ఇంట్రెస్ట్ ఉండి మొక్కలన్నీ ఇక్కడ మొత్తం ఆర్గానిక్ మొక్కలు, పండ్ల మొక్కలు, పూల మొక్కలు అన్నీ పెంచేసి చేయడం జరుగుతుంది. ఈమె మొక్కలు పెంచిన తర్వాత మేము ఇంట్లో రోజు పూజ, నిత్య పూజలు చేస్తాము. పూజలలో ఏ రోజు కూడా బయట నుంచకుండానే ఇంట్లో ఇంట్లో ఉన్న పూలతోనే పూజలు చేయడం జరుగుతుంది మేము ఇప్పటికి దాదాపు ఒక ఫిఫ్ థర్టీన్ ఇయర్స్ నుంచి కూడా. అలాగే ఈ తను ఈ ఇప్పుడు
ఒక రెండు బుట్టల దాకా పూలే వస్తాయి.
రెండు మూడు బొట్టలు పూలు వస్తాయి. అలాగే మాకు ఇంకో ఆర్గానిక్ ఫుడ్ కూరగాయలు కూడా పండియాలని చెప్పి మా మిస్సెస్ కొద్దిగా ఇప్పుడు బాగా ఇంట్రెస్ట్ చూపిస్తుంది. చూపించడం కోసం దానికోసం హెల్త్ రీత్యా, మా హెల్త్ రీత్యా ఇప్పుడు ఎందుకంటే మా అందరు కూడా ఫిఫ్టీ అబోవ్ అయిపోయిన ఏజ్లు, ఇప్పుడు ఉన్న ఫ్రెష్ ఎయిడ్ ఫుడ్ తింటాం ఇంట్రెస్ట్ లేక భయానికి ఇప్పుడు అందరూ చేస్తున్నారు.
టీజీ గ్రూపు శ్రీనివాస్ గారు, శ్రీ శ్రీనిలయం.
సిటీజీ గ్రూప్ అంటే శ్రీనివాస్ గారు ఒక గైడెన్స్తోనే మేము కూరగాయలు పండించాలి అన్నీ. ఇప్పుడు కూడా కొన్ని కూరగాయలు ఉన్నాయి. ఇవి ఇట్లా పాలకూర ఉన్నది, పాల ఇక్కడ పాలకూర ఇవన్నీ ఉన్నాయండి. పాలకూర, సుక్కకూర, పాలకూర, తోటకూర ఉన్నదండి, పొనగంటి కూర అన్నీ ఇప్పుడు ప్రజెంట్ ఆల్రెడీ పండిస్తూనే ఉన్నాం.
చుక్కకూర, పాలకూర, తోటకూర, పొనగంటి కూర.
ఇంకా మిగతా కూరగాయలు కూడా పండించేసి ఇక ఇక్కడి నుంచి కూరగాయలు ఏది కూడా ఫుడ్ హ్యాబిట్ ఏది కూడా ఇంట్లో పండించే తినాలని డిసైడ్ అయిపోయినామండి. అలాగే ఈ ఇల్లు కన్స్ట్రక్షన్ చేసినప్పుడు కూడా ఇప్పుడు ఇలాంటి పెద్ద పెద్ద కుండీలు పెట్టాము, ఇలాంటి పెద్ద పెద్ద కుండీలు పెట్టాము, స్టాండ్ పెట్టాము. అందరు అన్నారు ఏంది ఇంత హెవీ ఇంత ఇంత హెవీ హెవీ కుండీలు పెట్టారు, మొత్తం స్ట్రెంత్ ఎక్కువ ఉన్న బరువు ఎక్కువైపోయినాయి కదంటే, నేను ఇల్లు కన్స్ట్రక్షన్ చేసినప్పుడే మా ఆర్కిటెక్చర్ హైదరాబాద్ వివేక్ గారు అని ఉండేది, ఆయన ఇల్లు కన్స్ట్రక్షన్ చేసినప్పుడే నాతో చెప్పాడు, ఈ ఇల్లు రిక్టర్ స్కేల్ ఏది earthquake Richter scale six వచ్చినా కానీ ప్రాబ్లం రాకుండా అంత స్ట్రాంగ్గా ఇందులో స్టీల్ యూజ్ చేశారు. Eighteen mm, twenty mm, twenty four mm steel use చేసి ఈ త్రీ ఫ్లోర్స్కి అంత హెవీ చేసేసి రిక్టర్ స్కేల్ మీద సిక్స్ వచ్చినా కానీ మన ఇంటికి ఎలాంటి ప్రాబ్లం రాస్తారు మీకు అని చెప్పి అప్పుడు కన్స్ట్రక్షన్ చేశారు. ఆ ఒక దృక్పథంతోనే ఎంత పెద్ద పెద్ద కుండీలైనా ఎంత బరువు కుండీలైనా ఏదైనా పెట్టడం జరుగుతుందండి. మేము పచ్చిమిరపకాయలు తెప్పించారు వేసి సార్ బస్తాలు పచ్చిమిరపకాయలు అయితే రోజు వాచ్మెన్ బస్తాలు పెడితే వస్తుంది.
ఇవి ఇది త్రీ ఫీట్ కుండీ. మేము ఇల్లు కట్టుకోగానే ఇవన్నీ తయారు చేయించామండి. ఇది తయారు చేయించుకొని పెట్టుకొని దీంట్లో దేవగన్నేరు చెట్టు పెట్టానండి.
వాళ్ళు
పూజ కోసము పూలు కావాలి కదా, దానికోసమని ఈ దేవగన్నేరు చెట్టు
కరెంట్
ఎక్కడన్నారు?
పెట్టాము. వైట్ కలర్ చే వైట్ కలర్ పువ్వు అండి ఇది.
ఎక్కడ?
ఇది కాశ్మీరీ గులాబీ అండి, కాశ్మీరీ గులాబీ.
రోడ్డు ఉందా అంకుల్? ఇప్పుడు ఆ!
విజయవాడ రోడ్డు
ఆ! కాదు, ప పొలాలకక్కడ.
ఇది తోటకూర అండి, తోటకూర.
ఎందుకంటే ఇప్పుడు స డాక్టర్ సరోజిని గారు ఉన్నారు కదా!
ప్రతి ప్రతి కుండీలో ఈ తులసి చెట్లు, తులసి గింజలు పడి ప్రతి కుండీలో తులసి చెట్లు పెరిగాయండి.
సరోజిని గారు, డాక్టర్ సరోజిని గారు రజనీ హోటల్. వాళ్ళు ఇప్పుడు పందిళ్ళపల్లి దగ్గర ఎన్ని ఎకరాలో ఉంది, మొన్న ఈ మధ్య రోడ్డు లేదు. ఇప్పుడు బట్టి గారు ఓహ్!
ఇది కృష్ణ తులసి అండి,
వాళ్ళు లోపలికి ఉన్నట్టు.
వాళ్ళు లోపలికి
ఇది కృష్ణ తులసి అండి.
హ్మ్.
ఇది కూడా తోటకూర అండి,
కాస్ట్లీ
అవును.
తోటకూర.
కాంపౌండ్ కట్టించి కాంపౌండ్ చేసి దాంట్లో ఫీడ్స్ చేయించారు, ఫామ్ హౌస్ పర్మనెంట్ చేశారు.
ఇది చుక్కకూర అండి, చుక్కకూర. ఇది ఇది కూడా దేవగన్నేరు పింక్ కలర్ అండి.
మొగల్ గార్డెన్ మొన్న
ఇది ఇది కాగడమల్లె
మొత్తం అక్కడ.
మొత్తం మెయిన్ రోడ్ మీద ఫోర్ అండ్ హాఫ్ ఏకర్స్, దాని తర్వాత వెనక ఒక ఆరు ఎకరాలు, మా సిస్టర్ది ఒక టెన్ ఏకర్స్, మొత్తం నేనే మొత్తం ఎయిటీన్ నైన్టీన్ ఏకర్స్ మా సిస్టర్ది, నాది నైన్.
అండి, కాగడమల్లె చెట్టు. ఇందులోనే రెడ్ కాగడ కూడా ఉంది, రెడ్ రెడ్ కలర్ వస్తుంది. రెడ్ కాగడ, వైట్ కాగడ చెట్టు అండి ఇది.
మంచి మా పోయిన ఏరియా ఎప్పుడైనా చాలా ప్రైమ్ ఏరియా.
ఇదేమో బచ్చల కూర అండి, బచ్చల కూర.
బాగా ట్వంటీ ఏకర్స్, మా బ్రదర్ది టెన్ ఏకర్స్, నాకు ఇద్దరం కలిపి ట్వంటీ నైన్ ఏకర్స్ ఇద్దరం కలిపి.
ఇది పొనగంటి కూర. జస్ట్ మనం ఇంట్లోకి కూరగాయలు కొనుక్కున్నప్పుడు తెచ్చిన పొనగంటి కూర స్టెమ్ పెట్టాను.
ఇప్పుడు మా బ్రదర్ది కూడా నేనే
స్టెమ్ పెడితేనే ఇంత వచ్చేసిందండి.
సో అక్కడ ట్వంటీ మీరే చూస్తున్నారు.
పింక్ గులాబీ అండి. ఇవన్నీ గులాబీ.
ఇంటి కన్స్ట్రక్షన్ చాలా బాగుంది.
ఇది ఆరెంజ్, ఇది పింక్,
ఆ! కానీ
రిక్టర్ స్కేల్ సెవెన్ వచ్చినా అప్పుడు ఈ త్రీ ఫ్లోర్స్కే sixteen mm, eighteen mm, twenty twenty four mm rod వాడారు.
ఇది పింక్ అండి. ఇది కాశ్మీరీ గులాబీ అండి. ఇది కూడా కాశ్మీరీ గులాబీయే. ఇది వైట్, వైట్ గులాబీ అండి.
స్టీల్, హెవీ స్టీల్ వాడారు.
ఇది పింక్ గులాబీయే,
మళ్ళీ
తెలుస్తుంది.
గులాబీ అండి.
దీనికి నాలుగు అడుగులు లోతు తీసి
ఇది చుక్క కూర అండి. కుండీలో వేస్తున్నాం, వేసాము.
బాగుంది.
ఇప్పుడు ఇంక నుండి ఇది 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 ఒక మందారము, ఇది పింక్ మందారం వస్తుందండి.
మొత్తం అరవై అడుగులు ఫ్లోర్ నాకు సిక్స్టీ ఫీట్ రోడ్డు వాడు నా వల్ల కాదని వెళ్ళిపోయాడు. ఈ గుంటలు తీస్తుంటే మూడు అడుగులు నాలుగు అడుగులు తీసి గుంటలు అంటే మూడు మోటార్లు పెట్టేసి బయటకు పోసుకుంటే పుట్టింగ్ ఎనిమిది అడుగులు ఎనిమిదిన్నర అడుగులు వేసి లోతు పోయి పుట్టింగ్ వేసాను
ఇది గన్నేరు, ఇది సీత జడ అంటారుగా, సీతమ్మ జడ అని, ఆ చెట్టు అండి. ఇంక ఇప్పటి నుండి ఇవి, ఇది గన్నేరు అండి, పింక్ కలర్ గన్నేరు.
వేసి దానికి మొత్తం ఐరన్ రాడ్స్ అన్ని బాగా హెవీ హెవీ రాడ్స్ ఇచ్చాడు.
ఇంక ఇప్పటి నుండి ఫ్లవరింగ్ ఫ్లవర్వి ఇలా ఉంచి కొన్ని కొన్ని పాట్స్లల్లా కూరగాయలు పెంచాలి.
అల్యూమినియం కానీ దానికి కానీ హెవీ రాడ్స్ ఇచ్చాడు. అందరూ ఎందుకు బాబు అంత రాడ్స్ వాడుతున్నారు అందరూ అన్నారు.
అది కూడా శ్రీనివాస్ గారి సలహాతోని ఈ కూరగాయలన్నీ పెంచాలనుకుంటున్నామండి.
నేను వాళ్ళే ఇల్లు కడుతున్నారు. రిక్టర్ స్కేల్కి ఎనిమిది ఆరు వచ్చినా కానీ నీ ఇల్లుకి షేక్ డి విటమిన్ వస్తుందిరా
ఇది జువ్వి చెట్టు అండి.
ఎండలో కూర్చుంటే.
ఇది బచ్చలి కూర, తీగ బచ్చలి అండి.
ఈ ఆడవాళ్ళకి డి విటమిన్ ఎప్పుడు ప్రాబ్లం కదా లేడీస్.
ఇది మర్మం అండి, మర్మం. ఇదేమో నైట్ క్వీన్ అండి, నైట్ క్వీన్.
అక్కడ దాకా వచ్చి అదే రావచ్చు. ఇటు వేసుకోండి అయితే.
ఇది వంకాయ అండి. గ్లాడియోలస్ అండి ఇవి, ఇవి గ్లాడియోలస్. ఇది చామంతి అండి. ఇందులో ఇది కొండపిండి పిండి కూర అండి ఇది.
ఇది అదేంటి ఎల్లో చామంతి, రెడ్ చామంతి, ఎల్లో చామంతి అండి. ఇది వామాకు అండి, వామాకు.
ఎన్ని చెట్లుండేవో.
చుక్కకూర అండి.
సుక్కకూర సుక్కకూర
కరివేపాకు అండి.
సైజు కదా, చాలా మంచిగా వస్తుంది మొక్క.
కరివేపాకు అంటే నాకు చాలా ప్రతి కూరలో బాగా వేస్తానండి.
స్పెషల్ ఆర్డర్ చేయించాను.
అయితే మన ఇంట్లోనే పెంచుకుంటే మనకి ఎప్పటికప్పుడు ఫ్రెష్గా ఉంటుంది, ఆర్గానిక్గా ఉంటుందని నేను కరివేపాకు వేసానండి.
అప్పుడే టూ థౌజండ్ ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీలో పెట్టిన కుండీలు.
మంచిగా వచ్చింది కరివేపాకు కూడా. ఇది మల్లె చెట్టు అండి. మల్లెపూలు బాగుంటాయి, మల్లెపూలు బాగా పూస్తాయి, చాలా అది మందంగా ఉంటుంది.
ఇది నారాయణ హనుమంతు ఉండేటోడు మా దగ్గర. హనుమంతుకు వాడు కూడా మొక్కలు పిచ్చి ఎక్కువ.
ఇది ఇది తమలపాకు అండి, తమలపాకు చెట్టు అండి.
శంకు. అది ఇంకా రెక్కే.
ఇది ఇదేమో మందారం అండి,
ఇంకా ఇంకా ముద్దగా
అక్కడుంది.
మందారం రెడ్ మందారం వస్తుందండి.
దాంట్లో చాలా కలర్స్ వచ్చినాయి ఇప్పుడు.
అదిగోండి అలా వస్తుందండి రెడ్ మందారం. ఇదేమో శంకుపూల చెట్టు అండి. శంకుపూలు ఇవి మందంగా వస్తాయండి శంకుపూలు.
అది లలిత గారు ఒక ఫోటో పెట్టారు సక్యులెంట్ బల్బ్స్ పెట్టారు ఇప్పుడు.
ముద్ద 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 శంకు అండి,
అన్నయ్య
హుహు.
ముద్ద శంకు అండి.
అడిగారు, అది నేను రాగా.
హుహు. చూస్తా చూడలే నేను.
ఇది పుదీనా అండి.
ఇప్పుడు చూడండి చెట్లు
బుడ్డ బుడ్డ బల్బ్స్ అయి.
కొంచెం ఈ వర్షాలకి పుదీనా అంతా అదేంటి వాటర్ ఎక్కువయ్యి ఇలా అయిపోయిందండి.
థర్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీ అలా అన్నయ్యకి చెప్పండి, అన్నయ్య మీరు రాగానే అడిగాడు, మొక్క బాగుంది అని.
లేకపోతే అసలు కుండి కనపడనంత పుదీనా వస్తుందండి.
నేను ఆవిడనే అడుగుతా. అంత చక్కగా కళ్ళెదురుగా అంత కనిపిస్తుంటే
ఇది ఇది వాటర్ లిల్లీ అండి. ఇది రీసెంట్గా ఈశ్వరి దగ్గర నుండి తెచ్చి పెట్టానండి.
మళ్ళీ మొక్కలు ఎంత బాగా చేస్తారో పూజలు కూడా అంత బాగా చేస్తారు వదిన. ఏ పూజ చేస్తే చాలా గ్రాండ్గా.
వన్ మంతే అయింది. ఇప్పుడు బర్డ్ మొగ్గ వచ్చింది చూడండి.
అయ్యప్ప మాలేస్తే అసలు మనకు గుడిలో చేసినంత లుక్ వస్తుంది ఇక్కడ.
ఇది ఇండోర్ ప్లాంటే అండి.
ఆ క్రేజ్ అది కనిపిస్తుంది.
ఇది జామ చెట్టు అండి.
కొంతమందిలో అంత ఇది ఉండదు, కనపడదు. ఇద్దరు అలాగే ఉన్నారు.
డ్రాగన్ ఫ్రూట్, ఇది డ్రాగన్ ఫ్రూట్ అండి.
పర్ఫెక్ట్‌గా ఆహ్, మేడ్ ఫర్ ఈచ్ అదర్ అన్నట్టుగా కరెక్ట్‌గా కనిపిస్తుంది ఇద్దరిని చూస్తే.
ఇదేమో ఇది ఇందులో మామిడి పెట్టామండి. ప్లస్ ఇదేంటి ఈ పునగంటి కూర పెట్టామండి. ఒక్క కొంచెం ఒక కొమ్మ తీసుకొచ్చి పెట్టాము, ఇవంతా ఇలా అయింది. ఇది కృష్ణ తులసి. ఇది సబ్జా చెట్టు అండి.
అది చెప్పండి అన్నయ్య
ఇది ఇదేమో దానిమ్మ చెట్టు అండి. దానిమ్మ చెట్టు, దానిమ్మకాయలు కూడా బాగా వస్తాయి.
లలిత గారి దగ్గర
కానీ ఈ మధ్యన కోతుల బెడద
తీస్తాను ఇంకా తెప్పించి ఉండరు.
తెప్పించుండరు, ఉన్నాయని అంటున్నారు.
ఎక్కువైపోయింది. కోతుల వల్ల చాలా ఫ్రూటింగ్ వచ్చినాయి అన్నీ పోయినాయండి. ఇంక ఇప్పుడు ఒక్కటి ఉన్నది. చాలా చెట్టు నిండా వస్తాయండి, చాలా బాగుంటుంది కూడా.
మన గ్లాడియోలస్ బల్బ్స్ ఉన్నట్టే ఉంది.
రెడ్ కలర్ ఉంటుంది, చాలా బాగుంటుంది.
హుహు.
ఇది గోంగూర కూడా గోంగూర కూడా వేసామండి.
ఇప్పుడే నా ఫోటోస్ పెట్టారు.
జస్ట్ సీడ్స్ కొన్ని ఇట్లా వేస్తే చాలా వచ్చాయి. ఈ మధ్యనే అన్ని కటింగ్స్ అయిపోయాయండి, కొన్ని ఉన్నాయి ఇప్పుడు.
మనకు స్ట్రాబెర్రీ మొక్కలు
ఇది దేవగన్నేరు పింక్
పదిహేను, పదిహేను తర్వాత.
సంవత్సరం శుక్రవారం పూజ మా అమ్మవారిని పూజ
కలర్ అండి, డార్క్ పింక్ కలరు.
మేడమే చేస్తారా?
ఇద్దరం ఆ రెండు షాప్కి వెళ్ళండి, షాప్ క్లోజ్ నాకు.
ఇది ఆల్ స్పైసెస్ అండి, ఆల్ స్పైసెస్. ఇది మంచిగా, ఇది ఒక్క ఆకు టీలో కానీ మనం అదేంటి బిర్యానీ
ఇంట్లో పెట్టారు.
అమ్మవారు
బగారా చేసినప్పుడు వేసుకున్నా కానీ, టీలో వేసుకున్నా కానీ చాలా అంటే చాలా బాగుంటుందండి.
ఆయిల్ అనమాట. బాగా భక్తి.
చాలా టేస్ట్ కూడా వస్తుందండి.
లక్ష్మీ కళంతా మీ ఇంట్లోనే కనిపిస్తుంది.
చేయలేం పెద్ద
ఇది రెడ్, ఇది పింక్ మందారం అండి, పింక్ కలర్ వస్తుంది. ఇదేమో ముద్ద మందారం అండి, రెడ్ ముద్ద మందారం. ఇది కూడా డార్క్ అదేంటి శంకు పూలు,
ముందు కింద
శంకు శంకు పువ్వు అండి ఇది కూడా. ఇదేమో ముద్ద మందారం, ఇగో ఇది చూడండి, ఇంగోంటి. ఇదేమో ద్రాక్ష చెట్టు అండి. ఈ మధ్యలోనే ఇది కూడా చా అంటే ఈ మధ్యలోనే కొంచెం కొన్ని కాసాయండి ద్రాక్ష. ఇది సంపెంగ చెట్టు అండి. సంపెంగ, తులసి, తులసివి అన్ని కుండీలల్లో పడి అన్నీ మొలిసాయండి. ఇది దేవగన్నేరు అండి, పింక్ కలర్ అండి దేవగన్నేరు. మ్యాండవిలా అండి. ఇది ఇదేమో బొకేస్లల్లో పెడతారండి, బర్డ్ ఆఫ్ ప్యారడైజ్ అని బొకేస్లలో పెడతారు, చాలా బాగుంటుంది. అప్పుడప్పుడు పెడుతూ ఉంటానండి అది. ఇది గన్నేరు అండి, ఇది డార్క్ గన్నేరు. పుదీనా, ఇది కూడా శంకు చెట్టు అండి. లిల్లీ, రెయిన్ లిల్లీ అండి. ఇదేమో పిండి కూర అండి, పిండి కూర లిల్లీ. ఇదేమో పుదీనా. ఇది ఎడీనియం, ఎడీనియం అండి. అన్ని కలర్స్ ఉన్నాయండి ఇవన్నీ. ఇందులో ఒక వా ఇది వా రెయిన్ లిల్లీ ఉంది. ఇది ఎడీనియమ్స్, ఇవన్నీ ఎడీనియమ్స్లే అండి. ఇది తులసి అండి. ఈ ఎడీనియమ్స్ నా దగ్గర చాలా ఉండేనండి, ఒక ట్వంటీ పైన ఉండేనండి, ట్వంటీ ట్వంటీ ఫైవ్ దాకా ఉంది. బిజినెస్ రీత్యా నేను బిజినెస్ అని వెళ్తున్నాను, కొంచెం పట్టించుకోక ఇవి కొన్ని పోయాయండి. ఇప్పుడు ప్రస్తుతం అయితే ఇవి ఉన్నాయండి. ఇంకా నుండి ఇప్పటి నుండి ఇంకా మళ్ళీ
అమ్మేస్తారు, అమ్మేస్తారు.
గైడెన్స్తోని ఇప్పుడు అన్నీ మళ్ళీ మొక్కలు, కూరగాయల మొక్కలు అన్నీ ప పెంచుకోవాలని ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నా అండి మళ్ళీ.
బంగారం చూసుకొని అది నైన్ వన్ సిక్స్ గోల్డా, నాన్ కేడియమా, ఎయిటీ పర్సెంటా, సెవెంటీ పర్సెంటా అని చూసుకోవాలి కదా. ఏ పర్సెంటేజ్ గోల్డా వెంటనే అది పార్ట్ పార్ట్.
నాకు అసలు చిన్నప్పటి నుండి కూడా ఈ సన్నజాజులు అంటే చాలా ఇష్టం. సన్నజాజులన్నా మల్లెపూలన్నా ఇష్టం. మల్లెపూలన్నా బయట దొరుకుతాయి కానీ సన్నజాజి పూలు బయట ఎవరు అమ్మరు, దొరకవు ఇవి. అందుకే వీటిని నాకు చిన్నప్పటి నుండి పెంచుకోవాలి, ఎప్పుడైనా మా మేము ఇల్లు కట్టుకుంటే ఫస్ట్ సన్నజాజి చెట్టు వేసుకోవాలి అన్న ఉద్దేశంతో ఫస్ట్ ఫస్ట్ నేను గ్రౌండ్ గార్డెన్లో పెట్టానండి ఇది సన్నజాజి చెట్టు. సన్నజాజి గ్రౌండ్ గార్డెన్ నుండి ఇది థర్డ్ ఫ్లోర్కి ఇంత ఇంత అయిపోయిందండి, ఇంత పెద్ద మొక్కగా ఎదిగిందండి. మా ఇంటి ఫస్ట్ ఫ్లోర్ అండి, సిట్అవుట్ ఏరియా. ప్రతిరోజు మార్నింగ్ లేవగానే టీ తాగడానికి ఈ ప్లేస్లో కూర్చుంటానండి. ప్రతిరోజు అలా కూర్చున్నప్పుడు మొక్కలు మన చుట్టూ ఉంటే బాగుంటాయి మనకి అన్ని ఉద్దేశంతో ఈ మొక్కలన్నీ పెట్టానండి, ఇండోర్ ప్లాంట్స్. ఇది ఫర్న్ అండి, యాగ్లోనిమా అండి. ఇది ఇప్పుడే ఫ్లవరింగ్ వచ్చిందండి.
చలాంచు
కలాంచ్ అండి. ఇది కలాంచ్ మొన్న శ్రీనివాస్ గారే శ్రీనివాస్ గారి గ్రూప్లోనే తీసుకున్నామండి ఇవి.
Peace lily.
ఇది పీస్ లిల్లీ అండి. ఇది ఆగ్లో ఆగ్లోనిమా అండి.
Next snake plant, ficus plant,
ఇది స్నేక్ ప్లాంట్ అండి. ఇది ఫైకస్ అండి. ఇది కడియంలో తీసుకున్నాము. దాదాపు ఇవి తీసుకొని నేను టెన్ ఇయర్స్ అయిందండి. టెన్ ఇయర్స్ అయింది. జస్ట్ పెరిగినప్పుడల్లా కట్ చేస్తూ ఉంటాను అంతే. దీనికి ప్రత్యేకంగా ఏమీ పోషకాలు కానీ ఏమీ ఇవ్వలేదండి, అలానే ఉంది. ఎప్పుడు ఫస్ట్ ఎలా తెచ్చానో ఇప్పుడు అలానే ఉందండి. ఈ టెన్ ఇయర్స్ నుండి కూడా ఇలానే ఉంది. ఇది తులసి అండి. నేను ప్రతిరోజు పూజ చేస్తానండి తులసి చెట్టుకి. ఇది ఆర్చిడ్స్ అండి.
dendrobium
ఇది ఇది ఆర్చిడ్స్. ఇది peace lily అండి.
peace lily, అది Z Z
ఇది ఇది ఉసిరి అండి.
Z Z
Z jet, ఇది జెడ్ జెట్ అండి. ఇది సింగోనియం అండి. ఇది కలాంచ్. ఇది కూడా దీంట్లోదే ఒక కొమ్మ తీసి పెట్టానండి. డిఫెన్ బాతియా అండి.
philodendron, అది కెలాడియం,
ఫిలోడెండ్రియం అండి. ఇది కెలాడియం అండి. ఇది కెలాడియం అండి. ఫిలోడెండ్రియం అండి. ఇదేమో వినాయక చవితి పూజ అప్పుడు మేము పూజకు పెడతాము. పెట్టాక పూజ అయిపోయాక ఇక్కడ ముందు పెట్టానండి. ఇది కూడా అంతే, వినాయక చవితికి రెండు పెడతాను, రెండు మళ్ళీ ఇక్కడ పెట్టాను. ఫిలోడెండ్రమ్ అండి. ఇవి ఇలా హ్యాంగింగ్ ప్లాంట్స్ పెట్టానండి. ఇది ఇది స్పైడర్ ప్లాంట్ అండి.
స్పైడర్ స్పైడర్
ఇది మనీ ప్లాంట్ అండి.
మనీ ప్లాంట్స్ అవి కూడా
ఇది కూడా మనీ ప్లాంట్ అండి. ఆర్నమెంటల్ ప్లాంట్ అండి ఇది.
ఇంకా చాలా అయిపోయింది. మీకు
ఇల్లు కట్టిన వన్ ఇయర్ ఇల్లు మారిన తర్వాత సీసీ కెమెరా ఉన్నాయి
ఇది క్రోటన్ అండి. స్టెప్స్ మధ్యలో బాగుంటుంది, అందంగా ఉంటుందని పెట్టుకున్నాను. ప్లస్ ఫ్రెష్ ఆక్సిజన్ వస్తుంది అని ఇది ఈ ప్లాంట్ పెట్టుకున్నానండి.
అయిపోయింది. ఇది స్టార్ట్ చేసాను టూ థౌజండ్ నాకు తెలిసి టూ థౌజండ్ లెవెన్ ఫిబ్రవరిలో వచ్చాను.
ఇది ఫిలోడెండ్రమ్ అండి. ఇది కూడా స్టెప్స్ మధ్యలో బాగుంటుంది అని ఇక్కడ పెట్టానండి.
థర్టీన్ థర్టీన్ ఇయర్స్ నుంచి
ఇది మనీ ప్లాంట్ అండి.
మొక్కలు ఉంటేనే ఇంటికి కూడా ఒక గ్రీనిష్నెస్ అంబియన్స్ వస్తుంది.
ఇది మనీ ప్లాంట్ అండి.
మొక్కలే
పిచ్చుకలు అన్నీ ఏమో బాగా వస్తాయి. మన వినాయక చవితికి తీసుకొచ్చాను కదా.
నాకు ఇట్లా స్టెప్స్ దగ్గర ఇలా డెకరేషన్ డెకరేటివ్ ఐటమ్స్ పెట్టడం ఇష్టము, చాలా ఇష్టము. అందుకే ఇలా ఇట్లా అమ్మాయి బొమ్మ ఇక్కడ కూడా ఇండోర్ ప్లాంట్ పెడదామని ఫెలోడెండ్రమ్ మొక్కను పెట్టాను.
మనం పెంచినాయి ఎంత ఇంతవరకు ఇంత బాగా ఎవరు పెంచలే, ఎవరు ఇయ్యలేదు కదా.
ఇక్కడ కూడా ఇలా ఇలా పెడితే మొక్క స్టెప్స్ దగ్గర అందంగా ఉంటుందని పెట్టానండి.
నేనే వెయిట్ చేశాను, నాకు కూడా తెలియదు కదా.
ఇవేమో ఇవి డ్యాన్సింగ్వి, డోలు పట్టుకొని వాయించడము. ఇది ఇవి నేను చెన్నై నుండి తెచ్చాను. చెన్నై నుండి చాలా బాగా అనిపించినాయి, తీసుకొచ్చానండి.
వాటర్ ఎక్కువగా
ఇది స్నేక్ ప్లాంట్ అండి. ఇక్కడ పెడితే ఫ్రెష్ హెయిర్, మనకి ఫ్రెష్ ఆక్సిజన్ వస్తుంది మనకి అనేసి ఇక్కడ పెట్టానండి. ఇది కూడా ఇగో ఇక్కడ కూడా ఇలా బొమ్మలు పెట్టానండి.
వర్షం.
ఇక్కడ కూడా ఇవి డాన్సింగ్వి డాల్స్ పెట్టాను మంచిగా, ఇట్లా డోలు కొట్టుకు డోలు కొట్టడం ఇవి బాగుంటాయి. మనం మెట్లు ఎక్కుతూ ఉంటే, స్టెప్స్ ఎక్కుతూ ఉంటే ఇలా చూడడానికి బాగుంటాయని ఇక్కడ అక్కడ పెట్టానండి. ఇది కూడా జేడ్ ప్లాంట్ అండి. జేడ్ ప్లాంట్ దీని ఇది కూడా ఒక స్టెమ్ తీసి పెట్టానండి. ఒక అదేంటి పక్కన ఇలా కొమ్ ఇట్లా వచ్చినవి తీసి పెట్టాను. ఇది ఇంత మంచిగా వచ్చేసిందండి, చాలా బాగా వచ్చింది. హాయ్ అండి. ఇవి మొక్కలు ఈ మొక్కలు తీసుకున్నాం కానీ ఇంకా ఈ వర్షాల వల్ల మేము ఇంకా నాటలేదు. వీలు చూసుకొని పెడతానండి. ఇవి ఇదేంటి చక్కెరకేళి అరటిపండు, ఒకటి అమృతపాణి. ఇది వచ్చేసి షో షో మొక్కలు. ఇది కుండీలో పెంచుకునే పారిజాతం అండి. ఇదేంటి మొగ్గ కూడా చాలా బాగుంది, మందంగా ఉంది, థిక్నెస్ ఉంది. ఇది వైట్ మందారం, ఇది పింక్ మందారం అండి. ఇది బోగన్విల్లా, బోగన్విల్లాస్, అది పింక్ మందారం. ఇది సంపెంగ అండి, ఒకటి సంపెంగ చెట్టు తెచ్చానండి. ఇంగో ఇది సంపెంగ, ఇది కూడా కుండీలోనే పెంచుకోవచ్చు. అంజూర్ చెట్టు అండి, ఇది ఇది అంజూర్ చెట్టు అండి. ఇది ఇది వచ్చేసి ఇవి కాశ్మీరీ గులాబీలు అండి. గ్రౌండ్ గ్రౌండ్ ఫ్లోర్దండి, గ్రౌండ్ ఫ్లోర్లో గార్డెన్ అండి. ఇలా చెట్ల మీద ఇంట్రెస్ట్తోనే ఇక్కడ ఒక కొంచెం ప్లేస్ వదిలిపెట్టుకున్నాను. వదిలిపెట్టి ఇక్కడ నాటుదామనేసి. ఈ మీరు థర్డ్ ఫ్లోర్లో చూసారుగా సన్నజాజి చెట్టు, ఆ సన్నజాజి చెట్టు అన్నానుగా, దాంది ఇదండి. అప్పుడు పెట్టిన సన్నజాజి చెట్టు అండి ఇది. టెన్ లెవెన్ ట్వెల్వ్ ఇయర్స్ అయిందండి పెట్టి. ఇది థర్డ్ ఫ్లోర్ దాకా పాకిందండి. ఇవి ఇవి మందారం, ఇవి అన్నీ మందారాలండి. వై అదేంటి రెడ్ మందారం ఉంది, ముద్ద మద్ద ముద్ద మందారం ఉంది, అన్ని మందారాలు ఉన్నాయి. ఈ తమలపాకు చెట్టు చూ, ఇది తమలపాకు అండి. ఇది నేను పెట్టి ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ కావచ్చండి, ఫైవ్ సిక్స్ ఇయర్స్ అయింది. ఇది ఒక వృక్షం లాగానే పెరిగిపోయింది మొత్తం తమలపాకు. ఇలా ఒక చిన్న చిన్నది పెట్టాను, ఒక ఫైవ్ సిక్స్ సెవెన్ ఇయర్స్ అయింది అనుకుంటానండి. ఇలా పెరిగిపోయింది మొత్తం, ఫైవ్ ఇయర్స్లోనే మొత్తం పెరిగిపోయింది, చాలా బాగా వచ్చింది. ఇవి ఇవన్నీ మందారాలండి. మందారాలు అన్నీ రెడ్ కలర్ రెడ్ కలర్వే ఉన్నాయండి మొత్తము. రెడ్ ముద్దది ఉంది, రెక్క మందారం ఉంది. ఇవి ఈ ప్లాంట్స్ వచ్చేసి ఇవి సైడ్కి సైడ్కి అంటే సైడ్ ప్లాంట్ లాగా బాగుంటుందని చుక్కమల్లె చెట్లు పెట్టామండి. ఇవన్నీ ఇవన్నీ అక్కడి దాకా చుక్కమల్లె పెట్టాము. రెయిన్ లిల్లీ అండి, ఇవి రెయిన్ లిల్లీ, ఇది రెయిన్ లిల్లీ అండి. ఇక్కడ కొన్ని గులాబీ చెట్లు కూడా పెట్టానండి. ఇక్కడ ఇక్కడ కూడా ముందు మనకి ముందు చూడగానే మనకి మంచిగా అట్రాక్షన్గా కనపడాలి, ఏ చెట్లు అయితే బాగుంటాయి అని ఆలోచించి ఈ నూరు వరహాల చెట్లు అయితే మంచిగా అదేంటి గుబూరుగా పెరుగుతాయి, చాలా అందంగా ఉంటాయని ఈ చెట్లు పెట్టానండి. ఇది లైట్ పింక్ కలర్ వస్తుంది, ఒకటి డార్క్ పింక్, మళ్ళీ పక్కన లైట్ పింక్ అలా పెట్టానండి. దీని వెనకాల కాశ్మీరీ గులాబీలు వైట్ కలరు పింక్ కలరు మొత్తం ఉన్నాయండి. ఇది ఇల్లు రాగానే ఎంట్రన్స్లో బాగుంటుందని, చూడగానే అందంగా కనపడుతుందని ఇలా పెట్టానండి. ఇది ఇది పారిజాతం మొక్క అండి. అంటే పారిజాతం మొక్క అంటే పూలు ఇవి చాలా, అంటే కృష్ణుడు అదేంటి సత్యభామకి కృష్ణుడు ఇస్తాడు. అప్పటి నుండి నాకు ఈ పూలను చూస్తే పూలు కూడా చాలా బాగుంటాయి, చూడడానికి కూడా అందంగా ఉంటాయి. ఇవి చాలా ఇష్టం అన్నట్టు, అంటే దేవుడికి పెడితే మంచిది అన్న ఉద్దేశంతో ఇంటి ముందు పెట్టానండి ఇవి. ఇప్పుడు నాకు మొక్కలంటే ఇంట్రెస్ట్ ఇంట్రెస్ట్ ఉండి నేను ఇల్లు కట్టుకోగానే మొక్కలు ఇక్కడ గ్రౌండ్ ఫ్లోర్లో పెట్టాలి, పక్కన పెట్టాలి, ఫస్ట్ ఫ్లోర్లో పెట్టాలి, డా థర్డ్ ఫ్లోర్లో, అలా మొత్తం మొక్కలన్నీ ఇంట్రెస్ట్తోని పూల మొక్కలైనా కూరగాయల మొక్కలైనా పెట్టాను. కానీ నా ఇంట్రెస్ట్ ఎంతున్నా మా ఇందులో మా హస్బెండ్ సహకారం కూడా చాలా ఉంది. వాళ్ళు సపోర్ట్ చేయండి అయితే నేను ఇవన్నీ చేయలేను. ఏది చేసినా అంటే నాకు ఇంట్రెస్ట్ ఉండగానే సరిపోదు, ఇంట్లో ఇంట్లో భర్త కూడా సహకారం ఇస్తేనే ఏదైనా అవుతుంది. నా మా హస్బెండ్ యొక్క సహకారం ఇందులో చాలా ఉంది. నేను ఏది చేసినా ఆయన కాదనరు. అందుకే నేను ప్రతిదీ ధైర్యంతో ముందుకెళ్తున్నానండి.
పనులు ఇంట్లో స్టాఫ్ కొట్లో స్టాఫ్.
ఇక్కడ మనం చూస్తున్నదైతే ఉసిరి అండి. చాలా పెద్దగా అండ్ చాలా ఫ్రెష్గా ఉన్నాయి. అండ్ బంచెస్ బంచెస్గా కాసాయి. కాయ కూడా చాలా పెద్ద సైజ్గా ఉంది. ఇంకా మనం రెడ్ ఉసిరి అయితే కొంచెం చిన్న సైజ్ అనిపించాయి కాయలు. ఇవైతే చాలా పెద్ద సైజ్గా ఉన్నాయి. మరి చూసారు కదా, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అండ్ వీడియోలోని సమాచారం మీ బంధువులకు, స్నేహితులకు ఉపయోగపడుతుంది అని మీకు అనిపిస్తే షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో సరికొత్త వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి గార్డెన్ వీడియోతో మళ్ళీ కలుద్దాము. Thank you for watching.